ఇసుక అక్రమ రవాణాపై అటు పోలీసులు ఇటు ఫారెస్ట్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నా నది నుంచి అక్రమంగా తరలిస్తున్న అక్రవాసులపై పోలీసులు దాడులు చేసి ఇసుకతో వెళ్తున్న ట్రాక్టర్లను పట్టుకుని కేసులు నమోదు చేస్తున్నారు ప్రొద్దుటూరు రూరల్ పోలీసులు ఇటీవల ఐదు ఇసుక ట్రాక్టర్లను పట్టుకుని వాటిని సీజ్ చేసి అక్రమార్కులపై కేసులు కూడా నమోదు చేశారు ఎప్పటికప్పుడు ఇసుక అక్రమ రవాణాపై దాడులు చేస్తున్నామని రూరల్ పోలీసులు చెబుతున్నారు మరోవైపు ప్రొద్దుటూరు అటవీ రేంజ్ పరిధిలోని అటవీ స్థలంలో కూడా ఇసుక అక్రమ రవాణా పెద్ద ఎత్తున జరుగుతున్న ఆరోపణలపై సంబంధిత అధికారులు చర్యలకు ఉపక్రమించారు మీనాపురం వైపు నుంచి అటవీ స్థలంలోకి అక్రమంగా ప్రవేశించి అక్రమార్కులు ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న విషయం అటవీ అధికారుల దృష్టికి రావడంతో అటవీ ప్రాంతంలోకి ఎవరూ రాకుండా చర్యలు తీసుకుంటున్నారు అటవీ ప్రాంతంలో ఇసుక అక్రమాలపై ప్రత్యేక నిఘా ఉంచామని అక్రమార్కులు గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఫారెస్ట్ అధికారులు కూడా చెబుతున్నారు అయితే అటవీ ప్రాంతం నుంచి ఇసుక అక్రమ రవాణా వెనుక వెనుక అయితే అటవీ ప్రాంతం నుంచి ఇసుక అక్రమ రవాణా వెనుక అటవీ శాఖలోని కొందరు సిబ్బంది జరుగుతుందన్న ఆరోపణలపై ఫారెస్ట్ అధికారులు సృష్టి సారించారు దీనిపై దీనిపై అటవీ అధికారులు ఇంటి దొంగలు గుర్తించే పనిలో పడ్డారు

వచ్చి రోగులతో మాట్లాడి ఈ యొక్క డాక్టర్ల సర్వీసెస్ ఆసుపత్రిలో రోగులకు మంచి సేవలు చేస్తున్నారో లేదని తెలుసుకునే దానికోసం రావడం జరిగింది దాదాపు పదిన్నర నుంచి ఇప్పుడు ఒకటి నాలుగు గంట అంతా అన్ని వాళ్ళు తిరగడం జరిగింది అందరి పేషెంట్లతో కూడా మాట్లాడడం జరిగింది కానీ ప్రజలు చెప్పేటంత అద్వాన పరిస్థితి లేదు కనపడంలో బయట చెప్పేవాళ్ళు రకరకాలుగా చెప్పాలని కానీ అంత అనుమానం పరిస్థితి అయితే లేదు ఇంకా కూడా రోగులకు ఇంకా సేవలు ఇంకా హితోధికంగా అందించాల్సిన అవసరమైతే పైన సూపర్నెంట్ గారి పైన ఈ ఆసుపత్రి స్టాఫ్ పైన ఉంది ఇక్కడ రోగులు దాదాపు పులివెందల మైదుకూరు జమ్మల కొడుగు ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రోగులు వస్తుంటారు కాబట్టి ఫుడ్ విషయం విచారిస్తే అందరూ బాగానే ఉండదని చెప్తున్నారు కాబట్టి మందులు సఫిషియెంట్గా ఉన్నాయి క్లీనింగ్ కూడా ఇంకా కొంత మెరుగుపరచాల ఇది మెరుగు అనేది దానికి నో లిమిట్ ఎంత బాగా చేయాలంటే అంత బాగా చేయాలా ఇంకా ఇప్పటికంటే పరిశుభ్రతను పెంచాలా ఈ సెక్యూరిటీ గార్డ్స్ డే అండ్ నైట్ వాళ్ళ డ్యూటీస్ చేస్తున్నారా అని డాక్టర్ గారు ఆకస్మిక తనిఖీలు చేయాలా రాత్రిపూట మేల్కొని ఉండకుండా ఉన్నారు ఈ దీంట్లోకి ఈ ఇవన్నీ చూడడం జరిగింది కాన్పుల ఆసుపత్రి ఆపరేషన్ థియేటర్లు అన్నీ కూడా చూడడం జరిగింది కానీ నేను ఈ మధ్య కాలంలో మన ప్రొద్దుటూరులో సత్య గారు ఆయన ఆరోగ్య శాఖ అంతా మరో ఎమ్మెల్యే గెలిచి ఆరోగ్య శాఖను చేపట్టడం జరిగింది ఆయనతో కూడా మాట్లాడాను డాక్టర్ గారు స్టాఫ్ డాక్టర్లు అందరూ ఉన్నారు కానీ కావాల్సినంతమంది ఈ నర్సులు మిగతా స్టాఫ్ లేరు అని చెప్పడం జరిగింది దాంతో నేను ఆయనకు డాక్టర్ గారు ఇచ్చిన షార్టేజీ ఉద్యోగుల గురించి ఇచ్చిన కానీ ఆయనకు నేను నా లెటర్ రాసి ఎంక్లోజ్ చేసి అది కూడా ఇచ్చినాను త్వరలోనే పూర్తిగా స్టాఫ్ నందా కూడా వేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి మన జిల్లా పొద్దుటూరులో చాలా కాలం ఉన్నాడు సత్యకుమార్ గారు ఇక్కడ పొద్దుటూరులో మన ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భంగా అప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పొద్దుటూరుకి వచ్చిన సందర్భంగా ఒక మెడికల్ ఆసుపత్రి ఏమని చెప్పి అడిగినాం పొద్దుటూరుకి త్రీ ఫిఫ్టీ బెడ్డెడ్ ఆసుపత్రి ఉంది తక్కువ శక్తి ఉండేదానికి పులివెందుల్లో ఇట్లా చోట చాలా తక్కువ శక్తి ఉండే హాస్పిటల్ బెడ్స్ తక్కువ ఉన్న హాస్పిటల్ కూడా ఇచ్చినారు మాకు ఏమని చెప్తే తప్పకుండా ఇస్తామని చెప్పినాడు మేము తప్పకుండా ఈ మెడికల్ కాలేజీ సాధించే ప్రయత్నం చేస్తాము నేను డాక్టర్ గారే చెప్పేది మీరు పర్యవేక్షణలో ఎవరి మీదైనా కూడా మీరు మన వాళ్ళ డ్యూటీస్ వాళ్ళ సర్వీసెస్ వాళ్ళు చేసేటట్టుగా మీరు బాగా వాళ్ళను పైన సూపర్వైజర్ చేయండి అందరూ చేసి మనము మీరు అందరం కలిసి పొద్దుటూరు ఆసుపత్రి అభివృద్ధిని ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ఇంకా ఇంకా ఇత్యధికమైన సేవలు అందించే ప్రయత్నం చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది కొంత బయటైతే గతంలో చెప్పినట్టుగా అంత పరిస్థితులు లోకల్గా వచ్చి చూసిన దానికి అంత భిన్నంగా ఉన్నాయి కాబట్టి మనము గతం ఏదన్నా ఉంటే దాన్ని వదిలిపెట్టేసి ఇప్పటి నుంచి మంచి సర్వీసెస్ అందించాలి మన ప్రతి పేషెంట్ కూడా నేను ఆసుపత్రికి పోతే నా జబ్బు నయమవుతుందని నేను ఇక్కడ ఇక్కడికి పోతే నేను డాక్టర్ నా జబ్బును తొలగిస్తాడు వెంటనే తీసేస్తాడని ఒక ఆలోచనతో ఆసుపత్రికి వచ్చిన వాళ్ళను రిసీవ్ చేసుకునే విషయంలో కానీ వాళ్ళను మాట్లాడే పద్ధతుల్లో కానీ మార్పులు తీసుకురాని డాక్టర్ గారికి చెప్తాను కాబట్టి తప్పనిసరిగా మళ్ళా మళ్ళీ ఇంకోసారి కూడా ఇన్స్పెక్షన్కి వచ్చి చూద్దాం ఆయన సత్యకుమార్ గారు కూడా అన్నారు పొద్దుటూరుకి వస్తే నేను కూడా వస్తాను పోదాంలే అని కాబట్టి ఆయనగా జిల్లాలో టూర్ వేసినట్టు లేడు వచ్చినప్పుడు ఇప్పించి మనం మెడికల్ కాలేజీని తప్పకుండా సాధిద్దాం సిస్టర్స్ ఎవరన్నా కాంపౌండర్స్ కంపౌండర్స్ ఏదన్నా వాళ్ళు డబ్బులు ఆశించే పరిస్థితి ఉంటే వాళ్ళని కట్టడి చేయండి ఇది గవర్నమెంట్ ఆసుపత్రి ప్రభుత్వ ఉచిత ఆసుపత్రి అని మన దగ్గరికి వస్తుంటారు వాళ్ళు పోయేటప్పుడు ఇస్తే కానీ లేదా కొంచెం డిమాండ్ చేసి తీసుకోవడం కానీ ఇది మన ఆసుపత్రిలో చికిత్స చేసి మన మందులు ఖర్చు పెట్టి మన బెడ్ ఇచ్చి ఫ్యాను టేబుల్ మంచం అన్ని ఇచ్చి వాళ్ళని చేసేప్పుడు వీడు ఏం చేస్తాడు వాడు సర్వీస్ చేసేదానికి జీతం తీసుకుంటాడు కాబట్టి ఎక్కడైనా కూడా కరప్షన్ ఆస్కారం లేకుండా చేయండి ఎప్పుడు పలానోడు తప్పు చేసినా అంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం కలెక్టర్ గారు కూడా కొత్తగా వస్తున్నారు ఈ మంత్రి గారు మన పొద్దుటూరు పట్టణం ఆశాని కారణంగా వెంటనే నేను కంప్లైంట్ అయితే చేస్తాను ఎవరైనా కానీ జాగ్రత్తగా ఎక్కడికి అవినీతికి ఆస్కారం లేకుండా హాస్పిటల్ నడిపించండి మీరు సూపర్వైజర్ చేయండి మీ బాధ్యత